IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కొన్ని గంటల్లోనే భారతదేశంలో ల్యాండ్ అవబోతున్నారు. దీనికి సంబంధించి కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం పుతిన్ 5 ఏళ్ల తర్వాత భారతదేశానికి రావడం, అందులోనూ ఇప్పుడు అమెరికా మన మీద వేసినటువంటి ఆంక్షలు, టారిఫ్ల తర్వాత అందులోనూ పర్టికులర్గా రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దు అనడంతో పాటుగా ఆయుధాలకు సంబంధించి కూడా ఒక రకంగా అమెరికా ఒత్తిడి తెస్తున్నటువంటి నేపథ్యంలో పుతిన్ భారతదేశంలో ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు, ద్వైపాక్షికంగా ఎలాంటి చర్చలు జరగబోతున్నాయి అనేదే కీలకమైనటువంటి పరిణామంగా ఇప్పుడు అందరూ భావిస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లోనే ఆసక్తికరమైనటువంటి అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. అందులోనూ ప్రధానంగా పుతిన్ భారతదేశానికి రావడం దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ 2 రోజుల షెడ్యూల్లో ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలుస్తారు, మరోవైపు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కూడా కలుస్తారు. కీలకమైనటువంటి చర్చలు ఉండబోతున్నాయి ఒప్పందాలకు సంబంధించి. వీటన్నిటి గురించి ఈ ఆసక్తి అనేది సర్వత్రా నెలకొని ఉన్నప్పటికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ అనేది కనిపిస్తున్నాయి. అందులోనూ ప్రధానంగా పుతిన్ ప్రయాణించేటువంటి సూపర్ లగ్జరియస్ విమానం గురించి, ఆ తర్వాత ఆయనకు ఉండేటువంటి టైట్ సెక్యూరిటీ గురించి, దీంతో పాటుగా పుతిన్ ఈ 2 రోజుల స్టేలో భాగంగా రష్యా నుంచి తీసుకొచ్చుకుంటున్నటువంటి తన కోసం ఉన్నటువంటి వ్యక్తిగత అవసరాల కోసం తెచ్చుకుంటున్నటువంటి వస్తువుల మీద ఈ 3 ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. అందులోనూ ప్రధానంగా నా వెనకాల కనిపిస్తుందంతా ఇది ఏ 7 స్టార్ హోటలో లేకుంటే లగ్జరీగా కనిపించేటువంటి ఏ రిసార్టో మాత్రం కాదు, ఇదంతా పుతిన్ ఉపయోగించేటువంటి విమానం. దానికి సంబంధించినటువంటి ఇన్సైడ్ విజువల్స్ ఇవి. కంప్లీట్గా అక్కడ ఫుల్లీ ఎక్విప్డ్గా ఉన్నటువంటి జిమ్ కనిపిస్తోంది, చాలా సూపర్ రిచెస్ట్ లాబీస్ కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా కారిడార్లు, కిచెన్లు, బెడ్రూమ్లు, బాత్రూమ్, అలాగే లావిష్గా ఉండేటువంటి కమోడ్, వెస్ట్రన్ కమోడ్, అది కూడా గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది. బకెల్స్ దగ్గర నుంచి సీట్లో కూర్చొని పెట్టుకోవడానికి యూస్ చేసేటువంటి బకెల్స్ దగ్గర నుంచి గోల్డ్ ప్లేటెడ్గా ఉండడం. సో మొత్తంగా $696 మిలియన్ విలువ చేసేటువంటి విమానం ఇది. కేవలం ఒక విమానం మాత్రమే కాదు, పుతిన్ ప్రయాణించేటువంటి ఆ విమానానికి ఎస్కార్ట్ చేస్తూ మరొక 2 విమానాలు సేమ్ ఇలాంటి విమానాలనే ఆయన ఉపయోగిస్తూ ఉంటారు. 11,000 కిలోమీటర్లు నాన్ స్టాప్గా ప్రయాణించేటువంటి వీలుండేటువంటి విమానం ఇది. ఇందులో 262 మంది కూర్చొని ప్రయాణించేందుకు వీలుగా ఉంటుంది. అందులోనూ మనం చూస్తున్నటువంటి ఈ ఫోటో అనేది అక్కడ కీలకమైనటువంటి మీటింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. అందులోనూ ఒకవేళ ఎక్కడైనా న్యూక్లియర్ బాంబ్ టెస్టింగ్ జరగాలి అనుకుంటే కమాండ్ బటన్ కూడా ఇందులోనే ఉంటుంది. సో అతి క్రూషియల్ మీటింగ్, దాంట్లోనూ పర్టికులర్గా ఇక్కడ రష్యాకి సంబంధించి అధికారిక నివాస భవనాన్ని క్రెమ్లిన్గా పిలుస్తుంటారు. దీన్ని ఫ్లయింగ్ క్రెమ్లిన్ అంటారు. అంటే ఆ విమానంలోనే ఉండి తను అధికారిక పనులన్నీ కూడా చెయ్యొచ్చు అనేది దానికి సంబంధించి ద్వైపాక్షిక ఒప్పందాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కీలకంగా తను తన ఆఫీసులో పర్సనల్గా ఎలా అయితే ఉంటారో ఆకాశ మార్గాన ప్రయాణిస్తున్నప్పుడు కూడా పుతిన్ చేసేటువంటి ఈ ఎక్సర్సైజెస్ అన్ని కంప్లీట్గా ఇందులో ఉంటాయి. తను పాటించేటువంటి రోజువారీ దినచర్య, డే స్టార్టింగ్ నుంచి డే ఎండ్ వరకు ఏం చేస్తారు అనేది కూడా అందుకు ప్రతిబింబించేలా ఉండేటువంటి ఈ విమానం అనేది అది హైలైట్ చేస్తుంది. అందులోనూ ప్రధానంగా ఈ $696 మిలియన్ విలువ చేసే ఒక్కొక్క విమానం. సో అలాంటి 3 విమానాలు ఉంటాయి. రీఫ్యూలింగ్ అనేది అందులోనే అవుతుంది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకున్నప్పుడు షిఫ్ట్ చేసుకోవడానికి సేఫ్టీ, సెక్యూరిటీ, దీంతో పాటుగా డూప్ చేయడానికి కూడా, ఒకవేళ అందులో ఏ విమానంలో పుతిన్ పర్యటిస్తున్నారు అనేది కూడా తెలియకుండా ఉండడానికి, దీంతో పాటుగా కంప్లీట్గా ఫుల్లీ ఎక్విప్డ్గా, ప్రొటెక్టెడ్గా, సెక్యూర్డ్గా ఉన్నటువంటి విమానం ఇది. ఇక దీంతో పాటుగా మనం సెకండ్ ఆస్పెక్ట్ మాట్లాడుకోవాలి పుతిన్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ మీద. ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీస్ అనేది one of the most secured and secretive security institution రష్యాకి సంబంధించిందిగా ఈ ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీసెస్ గురించి చెప్తూ ఉంటారు. ఇందులోనూ ప్రధానంగా పుతిన్ ఏ దేశానికైతే వెళ్తూ ఉంటాడో ఆ దేశంలో ఆయన బస చేసేటువంటి విమానాన్ని ఒక నెల రోజుల ముందుగానే ఈ సెక్యూరిటీ సర్వీసెస్ అనేది తమ ఆధీనంలోకి తీసుకుంటుంది. ఇంక్లూడింగ్ అక్కడ ఉండేటువంటి వాటర్తో సహా కూరగాయలు కావచ్చు, మరి ఏదైనప్పటికీ కూడా మొత్తం వాళ్ళంతా టెస్ట్ చేస్తూ ఉంటారు. అందులోనూ ప్రధానంగా 100 మంది సెక్యూరిటీ సర్వీసెస్లో పనిచేసేటువంటి సిబ్బంది చేరుకుంటూ ఉంటారు. ఒక ప్రయాణానికి ముందు, ఒక విదేశానికి పుతిన్ వెళ్తున్నాడు అంటే దానికంటే కూడా ఒక 2 వారాల ముందు వాళ్ళు కంప్లీట్గా క్వారంటైన్లోకి వెళ్ళిపోతారు. ఎలాంటి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, మెంటల్గా, ఫిజికల్గా, హెల్దీగా, స్టేబుల్గా ఉండడానికి వాళ్ళు 2 వారాల ముందే క్వారంటైన్లోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కంప్లీట్గా ఈ దేశంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా దాన్నంతా తమ హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటారు. అందులోనూ పర్టికులర్గా పుతిన్ ఏ రోజు కూడా ఫోన్ని వాడడు కాబట్టి ఒక పర్సనలైజ్డ్గా ఉండేటువంటి కమ్యూనికేషన్ సిస్టమ్, అంటే ఒక టెలిఫోన్ బూత్ను కూడా వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. అందులోనూ ప్రతి అంశాన్ని నిశితంగా గమనిస్తూ ఉంటారు. ఒక్కోసారి స్పెషల్ లిఫ్ట్ను కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అది కూడా తనతో ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది అందరికీ 35 ఏళ్ళు మించకుండా చూసుకునేలా ఒక సెక్యూర్డ్గా కూడా ఏర్పాటు చేస్తారు. వాళ్ళంతా పక్కగా ఫిజికల్గా ఉండేలా చూసుకుంటారు. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటుంది. దీంతో పాటుగా తన హైట్, పర్సనాలిటీని మ్యాచ్ అయ్యేలా ఉండేలా అలాంటి సెక్యూరిటీ పర్సన్స్ని కూడా పుతిన్ ఏర్పాటు చేసుకుంటాడు. అందులోనూ తన హైట్కి, తన వెయిట్కి, తన కలర్కి మ్యాచ్ అయ్యేలా ఒక్కోసారి వాళ్ళకి కాస్మెటిక్ సర్జరీలు కూడా చేయిస్తారు అనేది ప్రధానంగా ఉన్నటువంటి ఒక మాట. ఎందుకంటే చాలా సెక్యూర్డ్గా ఉండాలి, చాలా సీక్రెట్గా ఉండాలి. అందులోనూ స్పైస్ అనే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ రెజీమ్ అనే దాన్ని అలా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అందులోనూ 35 ఏళ్లకు మించకుండా ఉండే సెక్యూరిటీ. అలాంటి వాళ్ళని తనకి నమ్మకంగా ఉండాలి, దేశం పట్లే కాదు రాజభక్తి కూడా ఉండాలి. అంటే అక్కడ పుతిన్ పట్ల కూడా గౌరవభావం, భక్తిభావం ఉండేలా ఉండేటువంటి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుంటారు. ఒకవేళ ఎవరైనా దాన్ని బ్రీచ్ చేశారు అనుకుంటే వాళ్ళని దేశ బహిష్కారం అనేది చేస్తూ ఉంటారు. ఆ సెక్యూరిటీలో ఉన్న వాళ్ళు అంత లాయల్గా ఉంటారో వాళ్ళకి ఉన్నతమైనటువంటి పదవులు కూడా వరిస్తుంటాయి. దానికి సంబంధించి ఇప్పుడు పుతిన్ చుట్టూ ఉన్నటువంటి అధికారంలో కావచ్చు, మంత్రివర్గంలో ఉన్న వాళ్ళలో మెజారిటీ అలాంటి పర్సన్స్ మాత్రమే ఉన్నారు అనేది. సో తనకి నమ్మదగిన వ్యక్తులు ఉన్నారు అంటే వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి పుతిన్ రెడీగా ఉంటారు. బట్ అదే టైంలో వాళ్ళు కూడా చేయాల్సినటువంటి పనులన్నీ ఉంటాయి. పుతిన్ ఏం తీసుకుంటాడు, ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు? ఒక రకంగా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో అంటే 2025 సంవత్సరంలోనే నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్తో పుతిన్ భేటీ అయింది. కిమ్ కొద్దిగా అసలే కిమ్ని నియంతగా మనం చెప్తూ ఉంటాము. కిమ్ అసలు ఎవరిని దగ్గరికి రానియనటువంటి పర్సన్, ఫుల్ సెక్యూర్డ్ జోన్లో కిమ్ ఉంటాడు అనుకుంటే, అలాంటి కిమ్మే పుతిన్ దగ్గరికి వచ్చి మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉంటేనే పుతిన్ సెక్యూరిటీ కిమ్ని దూరంగా జరిపినటువంటి సంఘటనలు ఉన్నాయి. సో చాలా పర్టికులర్గా ఉంటారు పుతిన్కి సంబంధించి సెక్యూరిటీ నేపథ్యంలో. వాళ్ళ హైట్, వెయిట్ 180 సెంటీమీటర్స్ హైట్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. 35 ఇయర్స్ అనేది ఉండాలి. దీంతో పాటుగా పర్ఫెక్ట్గా ఫిట్గా ఉండాలి, ప్రతి దాంట్లోనూ క్లియర్గా ఉండాలి. అండ్ పుతిన్తో పాటు ప్రయాణించేటప్పుడు వాళ్ళు 100 మంది చూడడానికి చుట్టుపక్కల కొంతమంది బాడీ గార్డ్ సెక్యూరిటీ లాగా ఉన్నప్పటికీ కూడా నాలుగంచెల సెక్యూరిటీ అనేది ఉంటుంది. అంటే 100 మంది దాకా పుతిన్ చుట్టూ వాళ్ళ మెంబర్సే ఉంటారు. వాళ్ళు స్పైలు కావచ్చు, కమాండర్స్ కావచ్చు, లేకపోతే కంప్లీట్ సెక్యూరిటీ కావచ్చు, సెక్యూరిటీ గార్డ్స్, బాడీ గార్డ్స్ లాగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. స్నైపర్స్ దగ్గర నుంచి రాడార్స్ డిటెక్ట్ చేసేటువంటి technology, at the same time వాళ్ళు క్యారీ చేస్తున్నటువంటి బ్యాగ్లో కూడా పైనుంచి డ్రోన్ వెళ్తూ ఉంటే కూడా దాన్ని యాక్టివేట్ చేయడానికి, అంటే దాన్ని నిర్వీర్యం చేయడానికి యాక్టివ్గా ఉండేటువంటి టెక్నాలజీని కూడా యూజ్ చేస్తూ ఉంటారు ఆ పర్సనల్ సెక్యూరిటీ గార్డ్స్. దీంతో పాటుగా మనం పర్టికులర్గా మాట్లాడుకోవాల్సినటువంటి ఇంకొక అంశం, పుతిన్ రావడానికి 2 రోజుల పర్యటన కోసమే వస్తున్నప్పటికీ రష్యా నుంచి తనకి కావలసిన సామాగ్రిని అంతా తీసుకొచ్చుకుంటున్నాడు. తనతో ఉన్నటువంటి పర్సనల్ సెక్యూరిటీ గార్డ్కి ఎంతైతే ఉంటుందో పర్సనల్ షెఫ్లు కూడా వాళ్ళు కంప్లీట్గా నిష్ణాతులై ఉంటారు. మారణాయుధాల దగ్గర నుంచి complete technology, ultra modern latest టెక్నాలజీని వినియోగించడంలో షెఫ్లు కూడా నిష్ణాతులై ఉంటారు. పర్టికులర్గా పుతిన్ రష్యా నుంచి తను తినేటువంటి ఆహారాన్ని తెచ్చుకుంటున్నారు, తనతో పాటుగా వాటర్ బాటిల్స్ని తెచ్చుకుంటున్నారు, తనతో పాటుగా తను అప్పుడప్పుడు చాలా వెరీ రేర్గా తాగేటువంటి ఆల్కహాల్ని కావచ్చు, మిగతా ఐటమ్స్ సబ్బులు, షాంపూలు కావచ్చు, సోప్స్ కావచ్చు, లేకపోతే తన కోసం పర్సనల్ హైజీన్ కోసం ఉపయోగపడేటువంటి వస్తువులు ప్రతి దాన్ని తనే తీసుకొచ్చుకుంటూ ఉంటున్నారు. అందులోనూ తను ప్రయాణించేటటువంటి వెహికల్లో పాటుగా అండ్ విమానంలో కూడా ప్రత్యేకమైనటువంటి ఆక్సిజన్ సిలిండర్ల దగ్గర నుంచి తనే క్యారీ చేస్తూ వస్తున్నారు. ఇందులోనూ మరొక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే తనతో పాటుగా ఒక పూప్ సూట్ కేస్ అనేది కూడా వస్తోంది. పూప్ సూట్ కేస్ అంటే ఏంటి? యాక్చువల్గా ఒక మొబైల్ టాయిలెట్ను కూడా పుతిన్ వెంట తీసుకొస్తున్నారు ఆయన రక్షణ సిబ్బంది. ఇది వినడానికి విచిత్రంగా వింతగా ఉన్నప్పటికీ కూడా ఇలా కూడా తన మీద అటాక్ చేసే అవకాశం ఉంది. తను విసర్జించినటువంటి మలమూత్రాల వల్ల కూడా తన మీద అటాక్ జరుగుతుంది కాబట్టి తనకుండేటువంటి పర్సనల్ సెక్యూరిటీ ఒక పూప్ సూట్ కేసుని తీసుకొస్తూ ఉంటారు. అంటే మొబైల్ టాయిలెట్ని పుతిన్ ఎప్పుడైనా వాడాలి అనుకుంటే ఎక్కడైనా దాన్ని ఓపెన్ చేసి పుతిన్ కోసమే వాడేట్టుగా ఆ టైంలో కూడా పర్సనల్గా తను వాష్రూమ్లో ఉన్నప్పుడు, బాత్రూంలో ఉన్నప్పుడు కూడా సిబ్బంది ఉంటారు. తను విసర్జించినటువంటి మలమూత్రాల్ని సపరేట్గా ప్యాక్ చేసుకుని ఇంకొక సూట్ కేసులో దాన్ని కంప్లీట్గా సీల్ చేసి మళ్ళీ రష్యాకు తీసుకెళ్తూ ఉంటారు. గతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి కాబట్టి సో ఎక్కడా కూడా ఈ విధంగా కూడా పుతిన్కి ప్రాణహాని ఉండకుండా చూడాలని ఆ ట్రేసెస్ ఏవైతే ఉన్నాయో, మానవ విసర్జిత వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కనుక కలెక్ట్ చేస్తే కంప్లీట్గా హ్యూమన్ అనాటమీ అనేది తెలుస్తుంది. ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, రోగాలు కావచ్చు, ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, లేకుంటే బీపీలు, షుగర్ ఇలాంటి వాటి అన్నిటి దగ్గర నుంచి తెలుసుకునేటువంటి మెడికల్ ఎక్విప్మెంట్లు, టెక్నాలజీ అనేది వచ్చింది కాబట్టి ఆ మానవ విసర్జిత వ్యర్థాలను కూడా ఇక్కడ నుంచి కలెక్ట్ చేసి తీసుకెళ్తుంటారు. దీనికి సంబంధించినటువంటి ఈ పూప్ సూట్ కేస్ కూడా తనతో ట్రావెల్ అవ్వడానికి సంబంధించి ఇది వినడానికి విచిత్రంగా ఉన్నప్పటికీ కూడా ప్యారిస్ మ్యాచ్ అనేటువంటి ఫ్రెంచ్ మ్యాగజైన్ దీనికి సంబంధించినటువంటి ఫస్ట్ ఆర్టికల్ని సబ్మిట్ చేసింది. ఆయన రెజిస్ గెంటే అండ్ మిఖాయిల్ రుబిన్ అనేటువంటి ఇద్దరు జర్నలిస్టులు ప్యారిస్ మ్యాచ్లో దీనికి సంబంధించినటువంటి వివరాల్ని అందించారు. దీంతో పాటుగా the independent అనేటువంటి పత్రిక కూడా 2022లో ఈ ఇన్వెస్టిగేషన్ జర్నలిజంలో భాగంగా why Putin carries his poop bag, poop suitcase అనే దానికి సంబంధించి ఆర్టికల్స్ కూడా వచ్చింది. Stool for information about his health, ఆయనది అది హెల్త్ గురించి సీక్రెట్స్ బయటపడకుండా ఉండడానికి, ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఉండడానికని దాన్ని క్యారీ చేస్తారు అనేటువంటి ఆర్టికల్స్ కూడా ఉంచాయి. దీంతో పాటుగా 2017లో ఫ్రాన్స్ విజిట్కి వెళ్ళినప్పుడు, 2019లో సౌదీ అరేబియా విజిట్కి వెళ్ళినప్పుడు కూడా వెరీ రీసెంట్గా ట్రంప్తో అలాస్కాలో భేటీ అయింది పుతిన్కి సంబంధించి. ఆ టైంలో కూడా తను పూప్ బ్యాగ్ని క్యారీ చేశాడు అనేటువంటి వార్తలు. అండ్ బీబీసీ కూడా దీనికి సంబంధించి ప్రైవేట్ బాత్రూమ్ గురించి వివరించింది. వీటన్నిటి నేపథ్యంలోనే సో ఎలా ఉంటుంది, సీక్రెట్ సర్వీసెస్ అనేవి ఉంటాయి. మావో జెడాంగ్ ఇలాంటి స్టూల్ టెస్ట్లతోనే 1949లో కోల్డ్ వార్ సమయంలో ఆయన మీద కూడా ఒక హత్యా ప్రయత్నం జరిగింది అనేది బ్రిటిష్ ఏజెన్సీలు ఇలాంటి టాయిలెట్ పేపర్లను యూజ్ చేసే సోవియట్ సోల్జర్ల దగ్గర నుంచి కూడా రహస్యాలు సేకరించే పనిలో ఉన్నారు అనే నేపథ్యంలో వీటన్నిటికీ సంబంధించి కూడా కంప్లీట్ సెక్యూర్డ్ జోన్ అని అయితే ఉంటుంది. వీటన్నిటి నేపథ్యంలోనే ఉండేది 2 రోజులే, అంటే హార్డ్లీ 48 గంటలే ఉన్నప్పటికీ కూడా పుతిన్కి ఇంత హై సెక్యూరిటీ ఎందుకు ఉంటుంది అంటే ఎక్కడైనా నిఘా వ్యవస్థ లోపం జరగవచ్చు, లేకపోతే తన మీద అటాక్ చేయాలని చూడొచ్చు. అందులోనూ పర్టికులర్గా ఈ మధ్యన చైనాలో జరిగినటువంటి సమ్మిట్లో మోదీ మీద జరగబోయేటువంటి హత్యాయత్నం గురించి ముందుగానే వివరించినటువంటి పుతిన్ చాలా సేఫ్టీగా సెక్యూర్డ్గా ఉండేటువంటి తన కారులో 45 మినిట్స్ కూర్చోబెట్టుకున్నారు. ఆ తర్వాత స్నూఫర్లు లేకుంటే స్నైపర్లు వాళ్ళు మాత్రం అక్కడ ఉన్నటువంటి ఈ గూఢాచారులు ఎవరైతే సిఐఏ ఏజెంట్లు ఉన్నారో లేకపోతే మోదీని హత్య చేయడానికి కుట్ర పన్నారో వారిని అంతమొందించిన తర్వాత కంప్లీట్గా క్లియర్గా ఉంది అని చెప్పిన తర్వాత మాత్రమే మోదీ పుతిన్ కారులోంచి బయటకు వచ్చాడు. సో అలాంటి హై సెక్యూర్డ్గా ఉండేటువంటి ఫుల్ ఎక్విప్డ్గా ఉంటారు వాళ్ళు. అట్ the same time ఎక్కడైనా ఒక చీమ చిటుక్కుమన్నా, ఒక సూది మొన కింద రాలిపడినా ఐడెంటిఫై చేసేటువంటి సునిశ్చిత పరిజ్ఞానం ఉన్నటువంటి నిపుణులైతే వీళ్ళతో జర్నీ చేస్తూ ఉంటారు. సో ఓవరాల్గా అయితే 2 రోజుల షెడ్యూల్లో ఏం జరుగుతోంది అనేది ఎంత ఆసక్తికరంగా ఉందో అంత తన పర్సనల్ లైఫ్కి సంబంధించి ఈ 100 మంది సెక్యూరిటీ పర్సన్స్ తను ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ ప్రైవేట్ పార్టీకి వెళ్ళినా, లేకుంటే బిజినెస్ మీటింగ్లకు వెళ్ళినా, లేకుంటే తను వెకేషన్కి వెళ్ళినా, ఇంక్లూడింగ్గా తను వ్యక్తిగతంగా చేయాల్సినటువంటి పనులు, ఇండివిజువల్గా ఒక్కడే చేయాల్సినటువంటి పనులు ఏమున్నా వాటన్నిటి వెనక నీడలా వీళ్ళు మాత్రం ప్రయాణిస్తూనే ఉంటారు. పుతిన్ సెక్యూరిటీ గురించి, పుతిన్ విమానం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.